జాతరమ్మ జాతర, ఆవుల జాతర, యాదవులు జరిపేటి మహా పెద్ద జాతర, మా యాదవులు జరిపేటి మహా గొప్ప జాతర. అంగరంగ వైభోగంగా మహంతపురంలో ఆవుల జాతర మహోత్సవం. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం మహంతపురం గ్రామంలో జాతరమ్మ జాతర, ఆవుల జాతర మహంతపురం గ్రామంలో అత్యంత వైభోగంగా నిర్వహించే జాతర. మహంతపురంలో నిర్వహించే ఆవుల జాతర మహోత్సవం అట్టహాసంగా నిన్నటి రోజున కదరంపల్లి, మహంతపురం గ్రామాలలో అత్యంత వైభోగంగా నిర్వహించారు. ఈ జాతర కార్యక్రమంలో కొలువైన స్వాములు ఈరన్న స్వామి, ఎరినాగముత్త, చిత్రలింగేశ్వర, ఈరమసయ్య స్వామి, దిగువాళమ్మ దేవతలను మహంతపురం గ్రామంలో జాతర కోసం ప్రత్యేకంగా దాదాపు మూడు ఎకరాలలో ఏర్పాటు చేసుకున్న ఆవరణంలో స్వామివార్లను అత్యంత అద్భుతంగా రంగురంగుల పుష్పాలతో, పాత్రాలతో అలంకరించి పూజలు ఘనంగా ప్రజలంతా రాజకీయాలకు అతీతంగా జాతర కార్యక్రమాన్ని నిర్వహించారు. జాతరలో భాగంగా స్వామివారి గుడి చుట్టూ రంగురంగుల పూలతో అలంకరించిన ఎద్దుల బండ్లను, అలాగే రైతులు ఉపయోగించే ట్రాక్టర్లు, వివిధ రకాలైన వాహనాలను ప్రదర్శన చాలా కోలాటంగా నిర్వహించారు. అంతేకాదు, తమ పాడి పశువులను, గొర్రెలను స్వామివారి చుట్టూ ప్రదర్శన నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఇలా నిర్వహించడం వల్ల తమ పంట పొలాలు సకాలంలో వర్షాలు కురిసి సుభిక్షంగా వర్ధిల్లుతాయని, అలాగే గ్రామాలలో ఎలాంటి చీడపీడలు లేకుండా ప్రజలంతా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటారని ఇక్కడి ప్రజల ప్రగాఢ నమ్మకం. జాతరను తిలకించేందుకు రెండు కనులు చాలవు, అంత వైభోగంగా నిర్వహించారు. మహంతపురం, కదరంపల్లి గ్రామాల ప్రజలు కలిసి అంగరంగ వైభోగంగా నిర్వహించుకునే జాతరకు ఎక్కడెక్కడో స్థిరపడిన బాంధవులు, స్నేహితులు చేరుకొని ఆడబిడ్డలకు పసుపు కుంకుమలు, చీర, సారే, వడి బియ్యం, అలాగే ఇంటి పెద్దలకు వస్త్రాలు సమర్పించుకొని ఇంటిల్లిపాది కలిసి ఎంతో భక్తితో స్వామివార్లను కొలుస్తారు. ఈ ఆవుల జాతర మహోత్సవ కార్యక్రమాన్ని కేవలం యాదవ సోదరులు మాత్రమే కాకుండా అన్ని వర్గాల ప్రజలు భక్తి ప్రపత్తులతో మహంతపురం, కదరంపల్లి గ్రామాల ప్రజలు నిర్వహిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్. మరీ ముఖ్యంగా వీడియోను చివరి వరకు చూడాలని మరీ మరీ విజ్ఞప్తి.
చరితగల్ల కుందుర్పి జాతర, చరిత్ర గల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర, ఘనమైన చరిత్ర గల్ల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర, ఘనమైన చరిత్ర గల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర, భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర, భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర, ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర, ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర, కనులారా చూడాలి వేడుకైన జాతర, హై, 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 హై. కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర. ఆ, ఓ, హై. ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి,
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించే,
చల్లంగా చూడమని పూజలే చేసినారు,
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఊరంతా సంబరాలు, ఉట్లమాన ఉత్సవాలు,
ఊరంతా సంబరాలు, ఉట్లమాను ఉత్సవాలు,
శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో,
శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో,
అంగరంగ వైభవంగా జరిగేటి జాతర.
హై, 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 హై. కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
అరే కుందుర్పి గ్రామంలో జాతర, బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర,
ఎన్నెన్నో మొక్కులతో జనులు కలిసి వచ్చేనంట.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ, ఓ,
ఆ, ఓ,
అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, మంచు కన్న చల్లనైనా అందమైన నా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. ఏ దేశం వెళ్ళినా గాని ఎందుకాలిడినా గాని మనసులో గుర్తుకొచ్చే నన్ను గన్నా నా ఊరు. ఏ దేశం వెళ్ళినా గాని ఎందుకాలిడినా గాని మనసులో గుర్తుకొచ్చే నన్ను గన్నా నా ఊరు. ఎంత కమ్మనైనదమ్మ మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, ఏ చోటికెళ్ళినా గాని నన్ను విడవదు మా ఊరు. అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, ఏ చోటికెళ్ళినా గాని నన్ను విడవదు మా ఊరు. కన్న తల్లి లాంటిదేరా నా ఊరు, కళ్ళకపటం లేని మా ఊరు, కళ్ళకపటం లేని మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. సంధ్యవేళ అందమైన కోయిలమ్మల కిలకిలలు, పచ్చని పైరు పంటల అందమైన నా ఊరు. సంధ్యవేళ అందమైన కోయిలమ్మల కిలకిలలు, పచ్చని పైరు పంటల అందమైన నా ఊరు. మంచు కన్న చల్లనైన నా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. అక్కల పలకరింపు, అన్నోళ్ళ ఆదరింపు, తమ్ముళ్ళ పులకరింపు, చెల్లెమ్మల అన్న పిలుపు. అక్కల పలకరింపు, అన్నోళ్ళ ఆదరింపు, తమ్ముళ్ళ పులకరింపు, చెల్లెమ్మల అన్న పిలుపు, స్నేహితుల కలవరింపు మా ఊరు. స్వర్గము లాంటిదేర మా ఊరు, స్వర్గము లాంటిదేర మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. దేవుళ్ళ జాతరలెన్నో, ఉత్సవాల పండగలెన్నో, వెలుగు చూపిన వాళ్ళ పుట్టినరోజు పండగలెన్నో. దేవుళ్ళ జాతరలెన్నో, ఉత్సవాల పండగలెన్నో, వెలుగు చూపిన వాళ్ళ పుట్టినరోజు పండగలు.
ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం లక్ష్మీ వెంకటేశ్వరుల బ్రహ్మోత్సవం. కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేది దివ్యమైన జాతర,
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
ఎన్నెన్నో మొక్కులతో జనులు కలిసి వచ్చినంట.
కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ ఓ అరే ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు,
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు,
ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు, ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు, ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
చేయి చేయి కలిపినారు, రథమునే లాగినారు.
చేయి చేయి కలిపినారు, రథమునే లాగినారు.
గోవింద నామస్మరణ మారుమోగ వీధులంతా,
గోవింద నామస్మరణ మారుమోగే వీధులంతా.
చిన్న పెద్దలంతా కలిసి చిందులేసి ఆడినారు.
కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
అరే కుందుర్పి గ్రామంలో జాతర బల బల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర. ఘనమైన చరిత్ర గల్ల కుందుర్పి జాతర,
ఘనమైన చరిత్ర గల కుందుర్పి జాతర,
వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర,
వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
ఘనమైన చరిత్ర గల్ల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర,
ఘనమైన చరిత్ర గల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర,
భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర,
ముక్తినిచ్చే లక్ష్మి వెంకటేశ్వరుని జాతర,
ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కనులారా చూడాలి వేడుకైన జాతర.
హై, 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 హై. కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ, ఓ, హై. ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి,
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించే,
చల్లంగా చూడమని పూజలే చేసినారు,
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఊరంతా సంబరాలు, ఉత్సవాల ఉత్సవాలు,
ఊరంతా సంబరాలు, ఉత్సవాలు, ఉత్సవాలు,
శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో,
శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో.
అంగరంగ వైభవంగా జరిగేటి జాతర.
హై, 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 హై. కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
ఎన్నెన్నో మొక్కులతో
చెప్పండి, చెప్పండి, ఇంకోసారి గట్టిగా. కుందుర్పి గ్రామంలో జాతర,
చెప్పాలి ఇంకా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చెప్పమ్మా, చెప్ప. జాతర, జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ, ఓ,
ఆ, ఓ.
అమ్మమ్మ, నాంచారమ్మ, అలమేల్మంగమ్మ అంటూ సంబోధించి ఆ తల్లి ముందు తలవంచి నిలబడిన తన స్వామి పడే పాట్లు చూడలేక తమలపాకుల చిలుకలతోనో మరో విధంగానో స్వామిని పులకింపజేయమని అమ్మని అర్థించిన వైనం ఈ సంకీర్తనలో అన్నమయ్య స్పష్టం చేశాడు.